Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు రెండవ తేదీ అక్టోబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదకొండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to eleven hundred rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand rupees top price in Kolar tomato market yard. నెక్స్ట్గా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand rupees top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే బాగేపల్లి మార్కెట్లో తొమ్మిది వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to nine hundred seventy rupees top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand rupees top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి మార్కెట్లో వెయ్యి రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand rupees top price in Vaddipalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to ninety nine hundred fifty rupees top price in Palamaner tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు anantapuram మార్కెట్లో వెయ్యి నలభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand forty rupees top price in Anantapuram tomato market. ఇంకా చివరిగా మదనపల్లి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో వెయ్యి రూపాయల నుంచి క్వాలిటీ ఉండే కాయలు టమోటా ధరలు అయితే ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వేల రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thousand rupees to two thousand two hundred rupees top price in Madanapalle tomato market.
ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.